ఈ వీడియోలో మనం సెవెంత్ చాప్టర్ మౌలిక సదుపాయాలకు సంబంధించి విద్యుత్ శక్తి గురించి చూద్దాం. విద్యుత్ శక్తి గురించి చూద్దాం. మొదటగా స్థాపిత విద్యుత్ సామర్థ్యం. స్థాపిత విద్యుత్ సామర్థ్యం, కాంట్రాక్టెడ్ కెపాసిటీ ఆఫ్ పవర్. రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి తెలంగాణ మొత్తం స్థాపిత విద్యుత్ సామర్థ్యం ఎంత అండి? ఇరవై ఆరు వేల రెండు వందల పన్నెండు మెగావాట్లు. ఇరవై ఆరు వేల రెండు వందల పన్నెండు మెగావాట్లు. డైరెక్ట్ క్వశ్చన్ అండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో తెలంగాణ స్థాపిత విద్యుత్ సామర్థ్యం ఎంత? ఇరవై ఆరు వేల రెండు వందల పన్నెండు మెగావాట్లు. ఓకేనా? ఇందులో మీరు గమనించినట్లయితే రెండు అనేది మూడు సార్లు వచ్చింది. ఫస్ట్ వచ్చింది, లాస్ట్లో వచ్చింది అండ్ మధ్యలో వచ్చింది. ఓకేనా? ఇక మీరు గుర్తుంచుకోవాల్సింది అరవై ఒకటి ఒకటి గుర్తుంచుకుంటే సరిపోతుంది. తెలంగాణ మొత్తం స్థాపిత విద్యుత్ సామర్థ్యం ఇరవై ఆరు వేల రెండు వందల పన్నెండు మెగావాట్లు గుర్తుంచుకోవాలండి, ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇది వాడు అడిగే ఛాన్స్ ఉంది. అయితే ఇందులో థర్మల్ విద్యుత్ ఎంత? పద్నాలుగు వేల ఆరు వందల తొంభై రెండు మెగావాట్లు. పునరుత్పాదక విద్యుత్ ఎంత? పదకొండు వేల మూడు వందల తొంభై తొమ్మిది మెగావాట్లు. అణు విద్యుత్ ఎంత? రెండు వందల పదకొండు మెగావాట్లు. ఇప్పుడు చెప్పండి, మన తెలంగాణలో మొత్తం స్థాపిత విద్యుత్ సామర్థ్యంలో దేని ద్వారా విద్యుత్ అనేది ఎక్కువగా లభిస్తుంది? థర్మల, పునరుత్పాదక విద్యుత లేదా అణు విద్యుత? అంటే థర్మల్ విద్యుత్. అత్యధికంగా థర్మల్ విద్యుత్ ద్వారా, ఆ తర్వాత పునరుత్పాదక విద్యుత్ ద్వారా అండ్ చివరగా అణు విద్యుత్ ద్వారా. ఓకేనా? మన తెలంగాణలో మొత్తం విద్యుత్లో అత్యధిక విద్యుత్ థర్మల్ విద్యుత్ ద్వారా లభించడం జరుగుతుంది. ఓకేనా? ఈ వరుస క్రమం కూడా అడుగుతాడు వాడు, లేదా ఎక్కువగా దేని ద్వారా లభిస్తుంది అంటాడు. ఓకేనా? చూసుకోవాలండి. మొత్తం తెలంగాణలో స్థాపిత విద్యుత్ సామర్థ్యం అంటే ఇరవై ఆరు వేల రెండు వందల పన్నెండు మెగావాట్లు. అందులో థర్మల్ విద్యుత్ ఎంత ఉంది? పద్నాలుగు వేల ఆరు వందల తొంభై రెండు మెగావాట్లు. పునరుత్పాదక విద్యుత్ ఎంత ఉంది? పదకొండు వేల మూడు వందల తొంభై తొమ్మిది మెగావాట్లు. అండ్ అణు విద్యుత్ ఎంత ఉంది? రెండు వందల పదకొండు మెగావాట్లు. ఓకేనా? అయితే ఈ థర్మల్ విద్యుత్ అని అంటున్నాం కదా, ఈ థర్మల్ విద్యుత్లో
నాలుగు వేల మెగావాట్ల
వైటీపీఎస్ యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్తో కలిపి చెప్తున్నామన్నమాట. అండ్ ఈ పునరుత్పాదక విద్యుత్ ఉంది కదా, అందులో జల విద్యుత్ మరియు రాబోయే ఇరవై నాలుగు వందల డెబ్బై నాలుగు మెగావాట్ల సామర్థ్యంతో కలిపి చెప్తున్నాం. థర్మల్ విద్యుత్లను వైటీపీఎస్కు సంబంధించిన
నాలుగు వేల మెగావాట్లు
కలిపి చెప్తున్నాం. ఈ పునరుత్పాదక విద్యుత్లో జల విద్యుత్ మరియు రాబోయే ఇరవై నాలుగు వందల డెబ్బై నాలుగు మెగావాట్ల సామర్థ్యంతో కలిపి చెప్తున్నాం. ఓకేనా? ఈ నెంబర్ అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అండ్ ఈ వరుస క్రమం కూడా గుర్తుంచుకోవాలి. ఇది వన్, ఇది టూ, ఇది త్రీ అట్లా.
నెక్స్ట్ అయితే ఇది రెండు వేల ఇరవై నాలుగు నుండి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు అండి. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే లాస్ట్ ఇయర్ ఎంత ఉంది అండ్ ఈ ఇయర్ ఎంత ఉంది అనేది పక్క పక్కన చూడాలి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణలో స్థాపిత విద్యుత్ సామర్థ్యం అనేది పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై రెండు ఉందండి. ఎంత అండి? పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై రెండు మెగావాట్లు అయితే ఉంది. అంటే దాదాపు ఇరవై వేలకు దగ్గరగా ఉందని చెప్పుకోవచ్చు. ఒక మూడు వందల అరవై ఎనిమిది దాకా తక్కువ ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణ స్థాపిత విద్యుత్ సామర్థ్యం పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై రెండు అండ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి ఇరవై ఆరు వేల రెండు వందల పన్నెండు మెగావాట్లు. పెరిగిందా తగ్గిందా అంటే పెరిగిందని చెప్పుకోవచ్చు. స్థాపిత విద్యుత్ సామర్థ్యం లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే పెరిగిందా తగ్గిందా? పెరిగింది. ఓకేనా? మీకు స్థాపిత విద్యుత్ సామర్థ్యం అనడంతోనే ఇది గుర్తుకు రావాలి, ఈ ఫిగర్ గుర్తుకు రావాలి. ఓకేనా? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై రెండు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై ఆరు వేల రెండు వందల పన్నెండు మెగావాట్ల స్థాపిత సామర్థ్యం అయితే ఉన్నది. నెక్స్ట్ నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి తెలంగాణలో రంగాల వారీగా స్థాపిత విద్యుత్ సామర్థ్యం సెక్టార్ వైజ్ చూడాలి. ఇప్పుడు మొత్తం ఎంత అని చెప్పుకున్నామండి ఇంతకుముందు, ఇరవై ఆరు వేల రెండు వందల పన్నెండు మెగావాట్లు అని చెప్పుకున్నాం. ఈ ఇరవై ఆరు వేల రెండు వందల పన్నెండు మెగావాట్లు ఏ సెక్టార్ ఎంత ప్రొవైడ్ చేస్తున్నది అనేది చూసుకోవాలి. ఓకేనా? స్టేట్ సెక్టార్ ఎంత ప్రొవైడ్ చేస్తుంది, ప్రైవేట్ సెక్టార్ ఎంత ప్రొవైడ్ చేస్తుంది, సెంట్రల్ సెక్టార్ ఎంత ప్రొవైడ్ చేస్తుంది. ఓకేనా? టాప్ ఏంటి, బాటమ్ ఏంటి, వరుస క్రమం ఏంటి, ఆరోహణ క్రమం ఏంటి, అవరోహణ క్రమం ఏంటి, ఇట్లా వాడు ఏ రకంగానైనా అడుగుతాడు. లేకపోతే మొత్తం స్థాపిత విద్యుత్ సామర్థ్యంలో ఒకటి బై మూడవ వంతు దాదాపుగా దాదాపుగా ఒకటి బై మూడవ వంతు ఏ సెక్టార్ ప్రొవైడ్ చేస్తుంది తెలంగాణలో అంటే ప్రైవేట్ సెక్టార్ ముప్పై ఆరు శాతం, దాదాపు ముప్పై మూడు శాతం కదా కదా ఆ రకంగా అడుగుతాడు. లేకపోతే దాదాపు ఒకటి బై రెండవ వంతు అంటాడు. మొత్తం తెలంగాణ స్థాపిత సామర్థ్యంలో ఒకటి బై రెండవ వంతు ఏ సెక్టార్ ప్రొవైడ్ చేస్తుంది అంటే స్టేట్ సెక్టార్ ఎంత, దాదాపు యాభై శాతం అని చెప్పుకోవచ్చు కదా. నలభై తొమ్మిది కాకుండా యాభై అనుకోవచ్చు మనం దాదాపుగా, బట్ ఎగ్జాక్ట్గా అడిగితే మాత్రం నలభై తొమ్మిది శాతం అట్లా. ఈ మొత్తం సామర్థ్యంలో స్టేట్ సెక్టార్ పన్నెండు వేల ఏడు వందల అరవై రెండు మెగావాట్ల విద్యుత్తునైతే ప్రొవైడ్ చేస్తుంది. నెక్స్ట్ ప్రైవేట్ సెక్టార్ తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మెగావాట్ల కరెంటును ప్రొవైడ్ చేస్తుంది. ఆ తర్వాత సెంట్రల్ సెక్టార్ మూడు వేల ఎనిమిది వందల అరవై రెండు మెగావాట్ల విద్యుత్తును అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఓకేనా? గుర్తుంచుకోవాలండి. సింపుల్గా ఎట్లా గుర్తుంచుకుంటారంటే స్టేట్ సెక్టార్ పన్నెండు వేల మెగావాట్లు, ప్రైవేట్ సెక్టార్ తొమ్మిది వేల మెగావాట్లు, సెంట్రల్ సెక్టార్ మూడు వేల మెగావాట్లు. ఓకేనా? ఫస్ట్ అయితే స్టేట్ ఉంది, తర్వాత ప్రైవేట్ సెక్టార్, తర్వాత సెంట్రల్ సెక్టార్. ఇక పర్సంటేజ్లో చూసినట్లయితే తెలంగాణలో గల మొత్తం స్థాపిత విద్యుత్ సామర్థ్యంలో స్టేట్ సెక్టార్ నలభై తొమ్మిది శాతం ప్రొవైడ్ చేస్తుంది. ఆ తర్వాత ప్రైవేట్ సెక్టార్ ముప్పై ఆరు శాతం, ఆ తర్వాత సెంట్రల్ సెక్టార్ పదిహేను శాతం. ఓకేనా? గుర్తుంచుకోవాలండి, వరుస క్రమం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. వాడు అడుగుతూ ఉంటాడు వరుస క్రమంలో గుర్తించండి అని. ఓకేనా? ఒకసారి ఇక్కడ ఫిగర్ చూడండి. స్టేట్ పన్నెండు వేల ఏడు వందల అరవై రెండు మెగావాట్లు లేదా నలభై తొమ్మిది శాతం ప్రొవైడ్ చేస్తుంది. అండ్ ప్రైవేట్ తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మెగావాట్లు లేదా ముప్పై ఆరు శాతం అయితే ప్రొవైడ్ చేస్తుంది. సెంట్రల్ సెక్టర్ ముప్పై ఎనిమిది వందల అరవై రెండు మెగావాట్లు లేదా పదిహేను శాతం విద్యుత్తునైతే ప్రొవైడ్ చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, గరిష్ట విద్యుత్ డిమాండ్. ఓకేనా? తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో గరిష్ట విద్యుత్ డిమాండ్ ఎంత అంటాడు. పదహారు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మెగావాట్లు అని చెప్పాలి. ఎంత అండి? పదహారు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మెగావాట్లు. ఎగ్జాక్ట్గా ఎప్పటి వరకు అంటే మార్చి ఏడు వరకు అండి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఏడు నాటికి మొత్తం గరిష్ట విద్యుత్ డిమాండ్ తెలంగాణలో పదహారు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది. మరి లాస్ట్ ఇయర్ ఎంత ఉంది? దానికంటే ముందు ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అంటే పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్లు. ఎంత అండి? పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్లు. అంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ గరిష్ట విద్యుత్ డిమాండ్ అనేది పెరిగిందని చెప్పుకోవచ్చు. ఓకేనా? గరిష్ట విద్యుత్ డిమాండ్ రెండు వేల ఇరవై మూడుతో కంపేర్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో పెరిగింది. మొత్తం ఎంత ఉంది? పదహారు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మెగావాట్లు అయితే ఉంది. నెక్స్ట్ చూద్దాం, సరఫరా చేయబడిన విద్యుత్ ఏంటండి? ఈ ఇయర్లో ఎంత విద్యుత్ సరఫరా చేశారు అని అడుగుతూ ఉంటాడు. ఓకేనా? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనభై ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు మిలియన్ యూనిట్స్. ఓకేనా? ఇది మెగావాట్ కాదు, మిలియన్ యూనిట్స్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మొత్తం ఎనభై ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు మిలియన్ యూనిట్స్ అయితే విద్యుత్తును సరఫరా చేయడం జరిగింది.
అండ్ ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాటికి, ఓకేనా, మార్చి నాటికి కాదు, ఫిబ్రవరి నాటికి డెబ్బై తొమ్మిది వేల అరవై ఏడు మిలియన్ యూనిట్లు. ఇంకా మార్చి మంత్ కూడా మిగిలే ఉంది, దాని లెక్కలు ఇవ్వలే అన్నమాట, అందుకని కొంచెం తక్కువ అవపడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాటికి సరఫరా చేయబడిన మొత్తం విద్యుత్ డెబ్బై తొమ్మిది వేల అరవై ఏడు మిలియన్ యూనిట్లు. ఓకేనా, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనభై ఐదు వేలు ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫిబ్రవరి నాటికి డెబ్బై తొమ్మిది వేలు మాత్రమే ఉంది. నెక్స్ట్, తెలంగాణ తలసరి విద్యుత్ డైరెక్ట్ క్వశ్చన్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది అండ్ డైరెక్ట్ క్వశ్చన్. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, మరి రెండు వేల ఇరవై నాలుగు కాదు, రెండు వేల ఇరవై మూడు కాదు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఫైనాన్షియల్ ఇయర్లో తెలంగాణ తలసరి విద్యుత్ వినియోగం ఎంత? తలసరి ఆదాయం కాదండి, తలసరి విద్యుత్ వినియోగం ఎంత? ఇరవై మూడు వందల నలభై తొమ్మిది కిలో వాట్ హవర్. ఓకేనా, కిలో వాట్ అవర్. ఇక్కడ మీరు ఎలా గుర్తుంచుకుంటారంటే తెలంగాణ తలసరి విద్యుత్ వినియోగం అనడంతోనే వన్ టూ త్రీ ఫోర్ గుర్తు తెచ్చుకోండి. ఓకేనా, వన్ టూ త్రీ ఫోర్. ఈ వన్ను ఇటు తీసుకెళ్ళి దాన్ని తొమ్మిదిగా మార్చండి. ఓకేనా, ఇది తీసేసి ఇటు తొమ్మిదిగా మార్చండి. ఇప్పుడు ఏమైంది? ఇరవై మూడు వందల నలభై తొమ్మిది కిలో వాట్ అవర్. ఓకేనా, మన తెలంగాణలో తలసరి విద్యుత్ వినియోగం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఇరవై మూడు వందల నలభై తొమ్మిది కిలో వాట్ అవర్ ఉంది. అదే తెలంగాణలో మొత్తం స్థాపిత విద్యుత్ సామర్థ్యం ఎంత అండి? ఇరవై ఆరు వేల రెండు వందల పన్నెండు మెగావాట్లు. ఓకేనా, మొత్తం స్థాపిత విద్యుత్ సామర్థ్యం అంటున్నావు ఇరవై ఆరు వేల రెండు వందల పన్నెండు మెగావాట్లు అని చెప్పాలి. అలా కాకుండా తెలంగాణ తలసరి విద్యుత్ వినియోగం ఎంత అంటే ఇరవై మూడు వందల నలభై తొమ్మిది కిలో వాట్ అవర్ అని చెప్పాలి. ఓకేనా, ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. నిద్రలో లేపి అడిగినా చెప్పాలి. ఓకేనా, ఇదైతే సింపుల్గా వన్ టూ త్రీ ఫోర్ అని గుర్తుంచుకోండి. వన్ టూ త్రీ ఫోర్. ఈ వన్ను కనుక ఇటు తీసుకెళ్ళి నైన్గా మారుస్తాం, వన్ను తీసేస్తాం, టూ త్రీ ఫోర్ నైన్ అవుతుంది. అండ్ ఇందులో స్థాపిత విద్యుత్ సామర్థ్యంలో మూడు రెండ్లు ఉంటాయి, మధ్యలో ఆరు మరియు ఒకటి వస్తుంది. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం కేటగిరీల వారీగా విద్యుత్ కనెక్షన్లు. అంటే ఇప్పుడు విద్యుత్ కనెక్షన్లు గృహ కనెక్షన్లు ఉంటాయి, వ్యవసాయ కనెక్షన్లు ఉంటాయి, పారిశ్రామిక కనెక్షన్లు ఉంటాయి. ఓకేనా, అవి ఎంత ఉన్నాయి అనేది ఇక్కడ చూడాలి. తెలంగాణలో మొత్తం విద్యుత్ కనెక్షన్లు ఎన్నండి? ఒక కోటి తొంభై లక్షల అరవై ఒక్క వేల ఐదు వందల పదకొండు ఉన్నాయి. అంటే దాదాపు దాదాపు రెండు కోట్లకు దగ్గరగా ఉంది. బట్ ఒక కోటి తొంభై లక్షలు అనేది గుర్తుంచుకోండి, ఒక కోటి తొంభై లక్షల దాకా ఉన్నాయి.
అయితే ఈ మొత్తం విద్యుత్ కనెక్షన్లలో అత్యధిక విద్యుత్ కనెక్షన్లు ఏమున్నాయి? గృహ కనెక్షన్లు ఉన్నాయి, ఆ తర్వాత వ్యవసాయ కనెక్షన్లు ఉన్నాయి, ఆ తర్వాత ఇతర కనెక్షన్లు ఉన్నాయి, ఆ తర్వాత పారిశ్రామిక కనెక్షన్లు. ఓకేనా? వాడు ఈ నెంబర్లు అడగకపోవచ్చండి, ఈ వరుస క్రమాన్ని అడుగుతాడు. తెలంగాణలో విద్యుత్ కనెక్షన్ల పరంగా వరుస క్రమంలో గుర్తించండి అంటాడు. మొదటిది గృహ కనెక్షన్లు, ఆ తర్వాత వ్యవసాయ కనెక్షన్లు, ఆ తర్వాత ఇతర కనెక్షన్లు అండ్ చివరగా పారిశ్రామిక కనెక్షన్లు. పారిశ్రామిక కనెక్షన్లు అనేది సెకండ్ కాదండి, థర్డ్ కూడా కాదండి, చివర్లో ఉంది. ఓకేనా? పారిశ్రామిక కనెక్షన్లు చివర్లో ఉంది, గృహ కనెక్షన్లు ఫస్ట్ ఉంది. ఓకేనా? ఎక్కువగా ఏ రాష్ట్రమైనా గృహ కనెక్షన్లే ఎక్కువ ఉంటాయి, ఆ తర్వాత వ్యవసాయ కనెక్షన్లు ఎక్కువ ఉంటాయి, ఆ తర్వాత ఇతర కనెక్షన్లు ఉంది అండ్ చివర్లో పారిశ్రామిక కనెక్షన్లు ఉంది. ఓకేనా? అది గుర్తించాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఫస్ట్ గృహ కనెక్షన్లు, తర్వాత పారిశ్రామిక కనెక్షన్లు అనుకుంటారు, కానీ కాదు. అండ్ కొంతమంది థర్డ్ అనుకుంటారు, థర్డ్ కూడా కాదండి, చివర్లో లాస్ట్లో నాలుగవ స్థానంలో ఉంది పారిశ్రామిక కనెక్షన్లు. అండ్ గృహ కనెక్షన్లు మొత్తం ఒక కోటి ముప్పై ఏడు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై ఒకటి ఉన్నాయి. వ్యవసాయ కనెక్షన్లు ఇరవై తొమ్మిది లక్షలు ఉన్నాయి. ఇతర కనెక్షన్లు ఇరవై రెండు లక్షలు ఉన్నాయి. పారిశ్రామిక కనెక్షన్లు ఒక లక్ష యాభై ఒక్క వేలు ఉన్నాయి. ఓకేనా? సింపుల్గా మీరు ఎట్లా గుర్తుంచుకుంటారు? గృహ కనెక్షన్లు ఒక కోటి ముప్పై ఏడు లక్షలు, వ్యవసాయ కనెక్షన్లు ఇరవై తొమ్మిది లక్షలు, ఇతర కనెక్షన్లు ఇరవై రెండు లక్షలు, పారిశ్రామిక కనెక్షన్లు ఒక లక్ష యాభై వేలు. ఓకేనా? అండ్ శాతం పరంగా చూడండి, మొత్తం తెలంగాణలో విద్యుత్ కనెక్షన్లు వంద శాతం అనుకుంటే అందులో డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం గృహ కనెక్షన్లు ఉన్నాయి. ఆ తర్వాత పదిహేను పాయింట్ మూడు శాతం వ్యవసాయ కనెక్షన్లు అండ్ ఆ తర్వాత ఇతర కనెక్షన్లు పన్నెండు శాతం, చివరగా పారిశ్రామిక కనెక్షన్లు సున్నా పాయింట్ ఎనిమిది శాతం. సున్నా పాయింట్ ఎనిమిది శాతం అంటే ఒక లక్ష యాభై ఒక్క వేలు. ఓకేనా? అత్యధికంగానైతే గృహ కనెక్షన్లు ఉన్నాయండి డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం. తర్వాత పదిహేను పాయింట్ మూడు శాతమే వ్యవసాయ కనెక్షన్లు, పన్నెండు శాతం ఇతర కనెక్షన్లు, సున్నా పాయింట్ ఎనిమిది శాతం పారిశ్రామిక కనెక్షన్లు. ఇవి గుర్తుంచుకోకపోయినా ఇదైతే గుర్తుంచుకోవాలండి. ఈ వరుస క్రమం గుర్తుంచుకోవాలి. టాప్ ఏంటి, బాటమ్ ఏంటి, మొత్తం ఎన్ని ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే ఏ జిల్లాలో అత్యధికంగా విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి, ఏ జిల్లాలో అత్యధికంగా గృహ కనెక్షన్లు ఉన్నాయి, ఏ జిల్లాలో అత్యల్పంగా పారిశ్రామిక కనెక్షన్లు ఉన్నాయి, ఇట్లా అడుగుతూ ఉంటాడు. సో చూసే ప్రయత్నం చేద్దాం, కొంచెం జాగ్రత్తగా చూడండి.
అత్యధిక విద్యుత్ కనెక్షన్లు, ఇక్కడ నేను గృహ అంటలేను, పారిశ్రామిక అంటలేను, వ్యవసాయ అంటలేను. అత్యధిక విద్యుత్ కనెక్షన్లు గల జిల్లాలు. ఇందులో మొదటి స్థానంలో హైదరాబాద్ ఉంది, ఆ తర్వాత రంగారెడ్డి, ఆ తర్వాత మేడ్చల్ మల్కాజ్గిరి. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి. మీరు తెలంగాణ మ్యాప్ చూసినట్లయితే మేడ్చల్ మల్కాజ్గిరి ఇలా ఉండి, దీనికి హైదరాబాద్ ఇలా ఉండి, అండ్ ఇలా రంగారెడ్డి ఉంటుంది. ఇది మేడ్చల్ మల్కాజ్గిరి, ఇది హైదరాబాద్ అండ్ ఇది రంగారెడ్డి. ఓకేనా? ఈ మూడు జిల్లాలు కూడా అత్యధిక విద్యుత్ కనెక్షన్లను కలిగి ఉన్నాయి. ఇందులో మొదటి స్థానంలో హైదరాబాద్ ఉంది, ఆ తర్వాత రంగారెడ్డి ఉంది, ఆ తర్వాత మేడ్చల్ మల్కాజ్గిరి ఉంది. ఓకేనా? నెక్స్ట్ అత్యల్ప విద్యుత్ కనెక్షన్లు, అతి తక్కువగా లేదా అత్యల్ప విద్యుత్ కనెక్షన్లు గల జిల్లాలు ఏంటి? కొమరంభీం ఆసిఫాబాద్ మరియు నారాయణపేట. తెలంగాణ ఇలా ఉంది అనుకుంటే ఇక్కడ ఆదిలాబాద్ ఉంటుంది అండ్ ఇక్కడ జోగులాంబ గద్వాల ఉంటుంది. దీనికి ఇటు సైడు కొమరంభీం ఆసిఫాబాద్ ఉంటుంది అండ్ దీనికి ఇటు సైడు నారాయణపేట ఉంటుంది. అత్యల్ప విద్యుత్ కనెక్షన్లు గల జిల్లాలు ఫస్ట్ అయితే కొమరంభీం ఉంది, ఆ తర్వాత నారాయణపేట ఉంది. ఓకేనా? అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ములుగు జిల్లా ఉంది కదండి, ములుగు జిల్లాకు సపరేట్ లెక్కలు లేవు, సపరేట్గా లెక్కలు లేవు. దాన్ని జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో భాగంగా చూపించడం జరిగింది. అంటే ఇక్కడ ముప్పై మూడు జిల్లాలు కాకుండా ముప్పై రెండు జిల్లాల రిపోర్టే చూసినాం మనం. ములుగు జిల్లా అనేది భూపాలపల్లి జిల్లాలో భాగంగా చూపించడం జరిగింది, సపరేట్గా చూపించలేదు. అయినా మనం ఫరక్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది టాప్లో లేదు, బాటంలో లేదు, మిడిల్లో ఉంది కాబట్టి దాని గురించి అడగకపోవచ్చు. నెక్స్ట్ అత్యధిక వ్యవసాయ కనెక్షన్లు గల జిల్లాలు. వ్యవసాయ కనెక్షన్లు అత్యధికంగా ఏ జిల్లాలో ఉన్నాయంటాడు. ఈ మొత్తం విద్యుత్ కనెక్షన్ల కంటే ఎక్కువ శాతం వ్యవసాయ కనెక్షన్ల గురించి, గృహ కనెక్షన్ల గురించి, పారిశ్రామిక కనెక్షన్ల గురించి అడుగుతూ ఉంటాడు. సో కొంచెం జాగ్రత్తగా చూడండి. అత్యధికంగా వ్యవసాయ కనెక్షన్లు నల్గొండ జిల్లాలో ఉన్నాయి, ఆ తర్వాత నిజామాబాద్, ఆ తర్వాత సిద్దిపేట. నాని సి నల్గొండ, నిజామాబాద్, సిద్దిపేట. అత్యధికంగా వ్యవసాయ కనెక్షన్లు, అత్యధికంగా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఎక్కడున్నాయంటే ఏమని చెప్పాలి? నల్గొండలో అండ్ ఆ తర్వాత నిజామాబాద్లో అండ్ ఆ తర్వాత సిద్దిపేటలో. ఈ మూడు జిల్లాల్లో అత్యధికంగా వ్యవసాయ కనెక్షన్లు అయితే ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ అత్యల్ప వ్యవసాయ కనెక్షన్లు హైదరాబాద్, అందరికీ తెలిసిన విషయమే కదా. అత్యల్ప వ్యవసాయ కనెక్షన్లు ఎక్కడ ఉన్నాయంటే హైదరాబాద్ అని అందరికీ తెలుసు, అందరు డైరెక్ట్ పెట్టేస్తారు కాబట్టి వాడు ఇది అడగకపోవచ్చు. అడిగితే సెకండ్ అడుగుతాడు. మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి రెండవ స్థానంలో అత్యల్ప వ్యవసాయ కనెక్షన్లు కలిగి ఉంది. బట్ అత్యధిక మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నానీసి అని గుర్తుంచుకోండి, నానీసి.
నల్గొండ, నిజామాబాద్, సిద్దిపేట. నల్గొండ, నిజామాబాద్, సిద్దిపేట ఈ మూడు జిల్లాల్లో అత్యధిక వ్యవసాయ కనెక్షన్లు అయితే ఉన్నాయి. వ్యవసాయ కనెక్షన్లు అనుతోనే మనకు నానీసి గుర్తుకు రావాలి. నాని సి, సి నాని కాదు, నాని సి. నెక్స్ట్ చూసినట్లయితే అత్యధిక పారిశ్రామిక కనెక్షన్లు. ఇవన్నీ నెంబర్లు అండి, మరి శాతం పరంగా కూడా కాదు. శాతం పరంగా నెక్స్ట్ వీడియోలో చెప్తా, మళ్ళీ ఈ వీడియోలో చెప్పింది అనుకో మీకు ఏది గుర్తుండదు, మొత్తం మర్చిపోతారు. అత్యధిక పారిశ్రామిక కనెక్షన్లు గల జిల్లాలు. మొదటి స్థానంలో రంగారెడ్డి ఉంది, రెండవ స్థానంలో మేడ్చల్ మల్కాజ్గిరి ఉంది. అత్యధికంగా పరిశ్రమలు ఈ హైదరాబాద్ చుట్టూ ఉండే జిల్లాల్లోనే ఉంటాయి. ముఖ్యంగా మేడ్చల్ మల్కాజ్గిరిలో, రంగారెడ్డిలో, సంగారెడ్డిలో ఇలా ఉంటాయి కదా. కాబట్టి మనం హైదరాబాద్ కింద ఉన్న రంగారెడ్డిలో అత్యధిక పారిశ్రామిక కనెక్షన్లు ఉన్నాయనేది గుర్తుంచుకోండి. ఆ తర్వాత హైదరాబాద్ పైన ఉన్న మేడ్చల్ మల్కాజ్గిరిలో అత్యధిక పారిశ్రామిక కనెక్షన్లు ఉన్నాయి. ఓకేనా? వ్యవసాయ కనెక్షన్లు అంటేనో నానీసి, అదే పారిశ్రామిక కనెక్షన్లు అంటేనో రమే, రమేష్ కాదు రమే. ఓకేనా? పారిశ్రామిక అనుతోనే రమేష్ లేదా రమే గుర్తుకు రావాలి, వ్యవసాయ అనుతోనే నానిసి గుర్తుకు రావాలి. మీరు సింపుల్గా అత్యధిక పారిశ్రామిక కనెక్షన్లు అనుతోనే హైదరాబాద్ కింద ఉన్న జిల్లా మరియు హైదరాబాద్ పైన ఉన్న జిల్లాని గుర్తుంచుకోండి, లేదా రమే అనే వర్డ్ గుర్తుంచుకోండి, రంగారెడ్డి మరియు మేడ్చల్ మల్కాజ్గిరి. ఇక అత్యల్పంగా చూసినట్లయితే కొమరంభీం ఆసిఫాబాద్ మరియు నారాయణపేట. ఇంతకుముందు మనం మొత్తం విద్యుత్ కనెక్షన్లు మొత్తం విద్యుత్ కనెక్షన్లు కనెక్షన్లు అత్యల్పంగా ఉన్నాయి ఏంటి అంటే, అత్యల్పంగా ఉన్నవి ఏ జిల్లాలు అంటే కొమరంభీం ఆసిఫాబాద్ అండ్ నారాయణపేట చెప్పినాం కదా. ఇప్పుడు అత్యల్ప పారిశ్రామిక కనెక్షన్లు ఏంటి అన్నా కూడా కొమరంభీం ఆసిఫాబాద్ మరియు నారాయణపేట చెప్పాలి. ఓకేనా? ఇక నుండి మనం ఏమని గుర్తుంచుకోవాలి? అత్యల్ప విద్యుత్ కనెక్షన్లు ఏ జిల్లాలో ఉన్నాయి అంటే కొమరంభీం ఆసిఫాబాద్ అని చెప్పాలి అండ్ నారాయణపేట అని చెప్పాలి. అండ్ అలాగే పారిశ్రామిక కనెక్షన్లు కూడా అత్యల్పంగా ఎక్కడున్నాయంటే కొమరంభీం ఆసిఫాబాద్ అండ్ నారాయణపేట జిల్లా. ఓకేనా? ఈ రెండింటిని గుర్తుంచుకోండి, రెండింటిని కనెక్ట్ చేసుకుంటే గుర్తుంటుంది. నెక్స్ట్ అంతేనండి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ములుగు జిల్లా డేటా అనేది విడిగా కాకుండా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో భాగంగా చూపించడం జరిగింది. ఓకే, ఇక్కడ ఇందులో ఇంపార్టెంట్ చూద్దాం మళ్ళీ ఒకసారి. తెలంగాణలో మొత్తం స్థాపిత విద్యుత్ సామర్థ్యం ఇరవై ఆరు వేల రెండు వందల పన్నెండు మెగావాట్లు. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. దీనికి అత్యధికంగా వాటా కల్పించేది థర్మల్ విద్యుత్, ఆ తర్వాత పునరుత్పాదక విద్యుత్, ఆ తర్వాత అణు విద్యుత్. అండ్ లాస్ట్ ఇయర్లో అండ్ లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై రెండు మెగావాట్లు ఉంటే ఈ ఇయర్ ఇరవై ఆరు వేల రెండు వందల పన్నెండు మెగావాట్లు ఉంది. అండ్ అలాగే అత్యధికంగా మనకు స్టేట్ సెక్టార్ విద్యుత్తునైతే ప్రొవైడ్ చేస్తుంది. ఎంత? నలభై తొమ్మిది శాతం లేదా పన్నెండు వేల మెగావాట్లు. ఆ తర్వాత ప్రైవేట్ సెక్టార్, ఆ తర్వాత సెంట్రల్ సెక్టార్. అండ్ గరిష్ట విద్యుత్ డిమాండ్ అనేది పదహారు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మెగావాట్లు ఉంది. సరఫరా చేయబడిన విద్యుత్ మొత్తం రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాటికి డెబ్బై తొమ్మిది వేల అరవై ఏడు మిలియన్ యూనిట్లు ఉంది. ఇక్కడ చిన్న పాయింట్ నేను చెప్పలేదు, ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి పదహారు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మెగా వాట్లు అని అన్నాడు కదా. అయితే ఇది ఈ ఏడాదికి ఈ ఏడాదికి పదిహేడు వేల ఐదు వందల మెగావాట్లు అనేది అవ్వచ్చు, దాటచ్చు అంటున్నాడు. ఓకేనా? ఈ ఏడాది పదిహేడు వేల ఐదు వందల మెగావాట్లను ఇది దాటచ్చు అంటున్నాడు. ఈ ఒక్క పాయింట్ చెప్పలే, గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ సరఫరా చేయబడిన విద్యుత్ డెబ్బై తొమ్మిది వేల అరవై ఏడు మిలియన్ యూనిట్లు, మెగావాట్లు కాదు మిలియన్ యూనిట్లు. అండ్ తెలంగాణ తలసరి విద్యుత్ వన్ టూ త్రీ ఫోర్ ఏంటండి, వన్ టూ త్రీ ఫోర్ ఈ వన్ తీసేసి ఇటు కొసకు రానియండి, దాన్ని నైన్గా చేంజ్ చేయండి. ఇరవై మూడు వందల నలభై తొమ్మిది కిలో వాట్ అవర్ అయితే మన తెలంగాణ తలసరి విద్యుత్ వినియోగం, అది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో. నెక్స్ట్ అత్యధికంగా గృహ కనెక్షన్లు ఉన్నాయి, ఆ తర్వాత వ్యవసాయ కనెక్షన్లు, ఆ తర్వాత ఇతర కనెక్షన్లు, అండ్ చివరగా పారిశ్రామిక కనెక్షన్లు ఉన్నాయి. అత్యధిక విద్యుత్ కనెక్షన్లు హైదరాబాద్లో ఉన్నాయి, అత్యల్పంగా కొమరంభీం ఆసిఫాబాద్లో ఉన్నాయి. అత్యధికంగా వ్యవసాయ కనెక్షన్లు నల్గొండలో ఉన్నాయి. ఓకేనా? నానీసి అనే వర్డ్ గుర్తుంచుకోవాలి. నల్గొండ, నిజామాబాద్, సిద్దిపేటలో అత్యధికంగా వ్యవసాయ కనెక్షన్లు ఉన్నాయి, అత్యల్పంగా హైదరాబాద్ అండ్ ఆ తర్వాత మేడ్చల్, మల్కాజ్గిరి. అత్యధిక పారిశ్రామిక కనెక్షన్లు రమే, రంగారెడ్డి మరియు మేడ్చల్, మల్కాజ్గిరి. హైదరాబాద్ లేదు. ఓకేనా? హైదరాబాద్ అని పెడతారు, హైదరాబాద్ లేదు. అత్యల్ప పారిశ్రామిక కనెక్షన్లు కొమరంభీం ఆసిఫాబాద్, ఆ తర్వాత నారాయణపేట. అత్యల్ప విద్యుత్ కనెక్షన్లు అని అడిగినా, అత్యల్ప పారిశ్రామిక కనెక్షన్లు అని అడిగినా కొమరంభీం మరియు నారాయణపేట జిల్లాలని గుర్తించాలి. ఓకేనండి, కొంచెం జాగ్రత్తగా చదువుకోండి, ఒక్క మార్క్ అయినా వస్తుంది ఖచ్చితంగా.